రోబో శంకర్ తమిళనాట ఒక మంచి కమెడియన్. ఇతను ఉన్నట్టుండి సెటిల్ మీదే అలా ఒరిగిపోయాడు. అతని వయసు నలభై ఆరు సంవత్సరాలు. మరి కుమార్తె పెళ్ళయింది, తర్వాత ఒక మనవడున్నాడు. కానీ ఇంత చిన్న వయసులో అతను అలా చనిపోవటం ఏంటి అని ఎవరికీ అర్థం కాల. కొంతమంది అన్నారు కదా, ఆయనకి అంతకుముందు కామెర్లు వచ్చాయండి, ఆ కామెర్ల యొక్క సైడ్ ఎఫెక్టు అన్నారు. డాక్టర్ల దగ్గరికి వెళ్ళినప్పుడు అది గ్యాస్ట్రో ఇంటెస్టైనల్ ప్రాబ్లం అండి, మల్టిపుల్ ఆర్గాన్ ఫెయిల్యూర్ అని వాళ్ళు వాళ్ళ బులెటిన్లు చెప్పారు. ఏది ఏమైనా సరే చాలామంది ఈ అంటే ఆఫ్టర్ కోవిడ్లో నలభై నుంచి యాభై ఐదు లోపల చనిపోయే వారి సంఖ్య హఠాత్తుగా ఎక్కువగా ఉంది. దీని గురించి మన వైద్యులు క్షుణ్ణంగా పరిశీలించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. చిన్నదే కదా అనుకుంటే అది పెద్ద మొత్తంలో వైండ్ అవ్వకపోవచ్చు. కాబట్టి ప్రజానీకం అంత కోరుకుంటున్నారు, ఇలా సడన్గా చనిపోవటాలు హార్ట్ అటాకా, గ్యాస్ట్రో ఇంటెస్టైనల్ ప్రాబ్లమా, మల్టిపుల్ ఆర్గన్ ఫెయిల్యూరా? అంత చిన్న వయసులో అంత కొద్ది టైంలో మల్టిపుల్ ఆర్గన్ ఫెయిల్యూర్ ఏంటి అని కొంతమంది ప్రశ్నిస్తున్నారు. ఏదేమైనా మరి వైద్య రంగం దీనికి సరైన సమాధానం ఇస్తే రాబోయే సమయాల్లో ఎక్కువ మంది ఇలాంటి భయంకరమైన మరణాలు చూ చూడకుండా ఉంటారు. మరి అతని కుటుంబానికి మా ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాం. మరి అందరూ కూడా కోలుకొని దీని నుంచి బయటకు రావాలని ఆశిస్తున్నాం. ప్రత్యేకంగా టీవీ ఛానల్స్ వాళ్ళు, తర్వాత టీవీ సీరియల్స్ వాళ్ళు ఇతని మీద చాలామంది ఆధారపడి ఉన్నారు. వారందరూ కూడా మేము మా సానుభూతి తెలియజేస్తూ బయటకు రావాలని ప్రభుత్వ సమస్య నుంచి ఈ యొక్క దీని నుంచి కోరుకుంటున్నాం. మీ ఎన్ రామ్జీ, సీనియర్ జర్నలిస్ట్.